పెంచితే వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడతారు పేదవాళ్ళ కోసమే పుట్టామని. కాదు, పేదవాళ్ళని సర్వనాశనం చేయడానికే పుట్టారు ఆ పార్టీ. అలాంటి పార్టీ అది. ముక్కుతూ మూలుగుతూ నా ఐదేళ్లలో రెండు వందల యాభై పెంచేవాళ్ళు. మళ్ళీ ఒక రెండేళ్ళు అయితే రెండు వందల యాభై రూపాయలు పెంచేవాళ్ళు. నేను ఒక మాట చెప్పాను, పింఛన్లు పెంచుతానని చెప్పాను. పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తానని నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచి మీకు అందజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఎక్కడ కూడా ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు లేదు. నేను ఆలోచించాను, నేనే ఐదు వందల నుంచి ఆ రోజు మూడు వేలు చేశాను. తర్వాత ప్రభుత్వం వాడికి ఇవ్వాల, దాన్ని మళ్ళీ ఆరు వేలు చేశాను. ఈరోజు ఒక తృప్తి, దానివల్ల చాలామంది బాగుపడే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాలుగు లక్షల ఎనభై రెండు వేల కుటుంబాలకి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా నేనే ఆ రోజు ప్రారంభించాను. ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా.